మహిళలు సన్యాసం తీసుకునేలా ప్రేరేపిస్తున్నారన్న కేసులో ఇషా ఫౌండేషన్కు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. మద్రాస్ హైకోర్టు ఆదేశాలను అనుసరించి ఫౌండేషన్పై చర్యలు తీసుకోవద్దంటూ సుప్రీంకోర్టు పోలీసులను ఆదేశించింది. అందుకు సంబంధించిన స్టేటస్ రిపోర్ట్ వివరాలను తమకు సమర్పించాలని తెలిపింది. ఈ వ్యవహారంపై ఇద్దరు యువతుల తండ్రి దాఖలు చేసిన హెబియస్ కార్పస్ పిటిషన్ను హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు ధర్మాసనం తనకు తాను బదిలీ చేసుకుంది.
ఆధ్యాత్మిక గురువు జగ్గి వాసుదేవ్ నిర్వహిస్తున్న ఇషా యోగా కేంద్రంలో ఉంటున్న తన ఇద్దరు కుమార్తెలను అప్పగించాలని కోయంబత్తూర్ వ్యవసాయ యూనివర్సిటీ విశ్రాంత ప్రొఫెసర్ కామరాజ్ మద్రాసు హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ దాఖలు చేశారు. తన ఇద్దరు కుమార్తెలు గీత, లత ఇషా కేంద్రంలో యోగా నేర్చుకునేందుకు వెళ్లి అక్కడే ఉండిపోయారని తెలిపారు. ఈ విషయమై ఇదివరకే దాఖలు చేసిన హెబియస్ కార్పస్ పిటిషన్పై విచారణ జరిపింది మద్రాస్ హైకోర్టు. ఇషా ఫౌండేషన్ను పరిశీలించి నివేదిక దాఖలు చేయాలని కోయంబత్తూర్ పోలీసులకు ఉత్తర్వులు ఇచ్చినట్లు చెప్పింది. ఆ తర్వాత తమను ఇబ్బందికి గురి చేయకూడదని కుమార్తెలు సివిల్ కేసు వేశారని, దీంతో తాను తన భార్య మానసికంగా కుంగిపోయినట్లు పిటిషనర్ తెలిపారు. తమ కుమార్తెలను గదిలో నిర్బంధించి చిత్రహింసలకు గురి చేస్తున్నట్లు తెలుస్తోందని ఆరోపించారు. ఇషాయోగా కేంద్రానికి వ్యతిరేకంగా తాను ఏ ఆందోళన చేయకూడదని, అలా చేస్తే చనిపోయే వరకు నిరాహార దీక్ష చేపడతానని తన రెండో కుమార్తె హెచ్చరించిందని చెప్పారు. తమ కుమార్తెలు ఇక్కడి నుంచి బయటకొస్తే వారిని ఇబ్బంది పెట్టబోమని, ప్రత్యేక స్థలమిచ్చి వారి ఏకాంతతని కాపాడతానని అన్నారు. తమ కుమార్తెలను అప్పగించాలని కోరారు. ఫౌండేషన్పై నమోదైన క్రిమినల్ కేసుల వివరాలను సమర్పించాలని తమిళనాడు పోలీసులను మద్రాస్ హైకోర్టు ఆదేశించిన నేపథ్యంలో ఇషా ఫౌండేషన్ అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. సుమారు నూట యాభై మంది పోలీసులు ఆశ్రమంలోకి ప్రవేశించి ప్రతి మూలా శోధించారని ఫౌండేషన్ తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహిత్కి సర్వోన్నత న్యాయస్థానానికి తెలిపారు. అనంతరం హైకోర్టు ఆదేశాలపై స్టే విధించింది. పోలీసు చర్యలను ఆపాలని సుప్రీంకోర్టు ఆదేశాలిచ్చింది. తదుపరి విచారణను అక్టోబర్ పద్నాలుగుకు వాయిదా వేసింది.